జర్నలిస్టుల సమస్యలపై డెబ్బై ఏళ్లకు పైగా పోరాటం చేస్తున్న Andhra Pradesh Union of Working Journalists ఏపీయూడబ్ల్యూజేకు ప్రత్యామ్నాయంగా ఏదీ ఉండబోదని ఆ సంఘం రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కేఎం అశోక్ కుమార్ స్పష్టం చేశారు. Puthalpattu మండల కేంద్రంలో APUWJ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటైన ప్రెస్ క్లబ్ను జిల్లా అధ్యక్షులు లోకనాథన్, ప్రధాన కార్యదర్శి మురళీకృష్ణల ఆధ్వర్యంలో రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కేఎం అశోక్ కుమార్ ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవంలో APUWJ Chittoor జిల్లా ఉపాధ్యక్షులు మురహరిరెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు మురళి, చంద్రమౌళి, బీజేపీ మండలాధ్యక్షులు ప్రసాద్ ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న వర్కింగ్ జర్నలిస్టులకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేసి త్వరలోనే పాత్రికేయులకు ఇంటి స్థలాలు ఇప్పించడంపై ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో Puthalpattu ప్రెస్ క్లబ్ అధ్యక్షులు మణి, ఉపాధ్యక్షులు హేమకుమార్, ప్రధాన కార్యదర్శి రమణ, కోశాధికారి శేఖర్, కమిటీ సభ్యులు వాసుదేవాచారి, గురునాథం, మణి, రవీంద్రనాథ్ జర్నలిస్టులు పాల్గొన్నారు.
ప్రెస్ క్లబ్ ఓపెన్ చేయడం హర్షదాయకం, ఆనందకాయం. అదే మాదిరిగా మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియాకి, పేపర్ మీడియా అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మీరు పార్టీలకు అతీతంగా ఈ ప్రెస్ క్లబ్ను నడప నడపవలసిందిగా కోరుకుంటున్నాను.
Puthalpattu నియోజకవర్గ కేంద్రంలోని ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే నియోజకవర్గ కేంద్రం కాబట్టి ఇక్కడ ప్రజలు అందరూ కూడా వస్తూ ఉంటారు. ప్రతి సమస్యని కూడా ఇక్కడ మన విలేకరుల దృష్టి తీసుకొస్తూ ఉంటారు. మనం వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు పరిష్కరించే దిశగా మనం వార్తలు రాయాలి. కాబట్టి మనం ఇక్కడ ప్రెస్ క్లబ్ ఓపెన్ చేయడం చాలా సంతోషకరము. అలాగే మన మిత్రులు పెద్దలందరూ కూడా నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించి ఈరోజు ప్రెస్ క్లబ్ ఓపెన్ ప్రారంభించడం నేను చాలా గర్వపడుతున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన విలేకరుల సమస్యలపై పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తూ ఉంది. అరవై ఐదేళ్ల చరిత్ర కలిగిన దశాబ్దం అరవై ఐదేళ్ళు చరిత్ర కలిగిన మన యూనియన్లో మనమందరూ కూడా పనిచేయడము నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఎప్పుడు కూడా APWJ నిరంతరం పోరాటం చేసే ఏ యూనియన్ ఏదైనా ఉందంటే మన ఏపీడబ్ల్యూజేనే. APWJ తరఫున ఇక్కడ ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసుకోవడం.